అమ్మా, ఎవరిని లోపలికి రావద్దని చెప్పు. అన్నయ్య భయపడుతున్నాడు. అన్నయ్య భయపడొద్దు, నేనున్నాను.
కాసేపు మాట్లాడకుండా ఉండు.
సార్, ఇంటి పత్రాలు కనబడడం లేదు సార్.
ఇల్లు ఎవరి పేరునుందమ్మా?
ఆయన పేరునుంది సార్.
ఇప్పుడైతే ఇంకేం చేయలేం.
అయ్యా, ఊరినే అమ్మేసినోడు ఇంటిని వదిలి పెడతాడా ఏంటి? ఆ ఇంటి పత్రాన్ని తాకట్టు పెట్టి ఎప్పుడో తినేసి ఉంటాడు. అలాంటోడికి పెళ్ళం పిల్లలు ఎందుకు?
సార్, చిన్నపిల్లలు భయపడుతున్నారు. మనకి పెళ్ళం పిల్లలు అందరూ ఉన్నారు. జరగకూడదు ఏమైనా జరుగుతుందేమో, అందరినీ వెళ్ళిపోమనండి సార్.
ఇలా చూడండి, కంప్లైంట్ ఇచ్చారుగా, ఇక వెళ్ళండి. ఎవరు ఇంటికి రాకూడదు. ఏదైనా స్టేషన్కి వచ్చి మాట్లాడండి. ఇక వెళ్ళండి, వెళ్ళండి, వెళ్ళండి.
ఈ రసీదు పెట్టుకుని మమ్మల్ని ఏం చేసుకోమంటారు సార్? సార్ మీకే న్యాయంగా ఉందా సార్?
వెళ్ళండి, వెళ్ళండి.
చెప్పండి సార్.
ఇలా చూడమ్మా, నేను నిన్ను నమ్ముతున్నాను. వాడి గురించి ఆచూకీ తెలిస్తే నాకు వెంటనే కబురు చెయ్యి. అందుకే మిమ్మల్ని వదిలేస్తున్నాను.
సరే సార్. అక్క, వెండి తాకట్టు పెట్టాలి.
తాకట్టా? నీ మొగుడు ఊరి నుంచి వచ్చేసాడా? ఆయన వచ్చాక తీసుకురా, నేను తీసుకుంటాను. ఆ ఆటో డ్రైవర్ రాధాకృష్ణ లేడు, ఆడు పెళ్ళాం.
ఎక్కడికి వెళ్ళావన్నయ్యా? చెప్పన్నయ్యా.
ఎక్కడికి లేదు.
ఈ బాధలు తట్టుకోలేకపోతున్నా. మాకొచ్చి దారి చూపించి నాన్న.
രാധാകൃഷ്ണ, എന്താ ഈ കാണിക്കണേ? നന്നായിട്ട് കുനിഞ്ഞങ്ങ് തേക്കി. ഇതാണ് അവനവന്റെ കക്കൂസ് അവനവൻ കഴുകി പഠിക്കണമെന്ന് പറയണേ.
అన్నా అన్న అరవకనా, సూపర్వైజర్ చూస్తే నా ఉద్యోగం ఊడుద్దన్నా.
എന്താ ഇത്? സൂപ്പർവൈസർ വന്നാ എന്നല്ലേ ചീത്ത പറയണേ?
అన్నా అన్న పని నేర్చుకుంటా అన్నా. అన్నా, కుటుంబం ఊళ్ళో ఒంటరిగా ఉందన్నా, నాకు ఈ ఉద్యోగం ముఖ్యం.
ఏమని వదులబ్బా, కావాలంటే ఈడి పని నేను చేస్తాలే.
త్వరగా నేర్చుకుంటా అన్నా.
సరే పడికి.
అమ్మా, ఆకలేస్తోందమ్మా.
ఏం బాబాయ్, గుమ్మడికాయ దొంగవాడంటే భుజాలు తడుకుంటావే?
ఏ ఏమంటున్నావురా? ఇది వస్తా ఉండు.
బాబాయ్, ఈ గుమ్మడికాయ తీసుకుని ఓ కిలో బియ్యం ఇవ్వరా?
ఏంటమ్మా, మీ ఇంటి తోటలో కాసిందా?
అవును బాబాయ్.
దాని నాటకాలు చూడరా.
ఉన్న కాయలే అమ్ముడు పోవటం లేదు, ఏం చేయాలో తెలియటం లేదు. సరే, మీ ఆయన గురించి ఏమైనా తెలిసిందా? వాడిని నమ్మి ఇరవై ఐదు వేలు అడ్వాన్స్ ఇచ్చాను, నామం పెట్టాడు దొంగనాయాలు. సరే ఇవ్వమ్మా, బియ్యం ఇస్తాను.
పర్వాలేదులే, నాకు బియ్యం వద్దు.
ఏమండి?
సావిత్రి, ఇలా రామ్మా, టీ తాగి వెళ్ళమ్మా.
వద్దులే అన్నా.
రామా, వచ్చి కూర్చో.
నువ్వు పిలు. రామ్మా, వచ్చి కూర్చో. ఇంటి వైపు వచ్చాను, మనిషే కనపడలేదే.
రా.
పిల్లలకి బిస్కెట్లు ఇవ్వు, వాళ్ళిద్దరూ స్కూల్కి వెళ్తున్నారమ్మా.
వాళ్ళని ఎలా పంపించను? ఇంటిని గుల్ల చేసి పోయాడుగా. ఆయనే దిక్కు అని ఉన్న నాకు ఎందుకింత ద్రోహం చేశారు? ఊళ్ళో పరువంతా పోయింది. నాకు ఇంకే పని తెలీదు. నేను నా అన్న ఇంటికి కూడా పోలేను. నేను ఎలా బతకాలన్నా?
ఏడవకమ్మా.
ఏదో నగా నట్రా అమ్మి స్టేషన్కి నాలుగు డబ్బులు ఖర్చు పెట్టినందువల్ల పోలీసులు బెడద తీరిందన్నా.
పెద్దోడిని స్కూల్కి పంపలేదా?
వాడు లక్ష్మీ మిల్లుకి పనికెళ్తున్నాడన్నా.
యా అల్లా.
ఏంటండి, ఏం కావాలి?
మా కుర్రాడు ఒకడు ఇక్కడ పనిచేస్తున్నాడు, వాణ్ణి కలుద్దామని వచ్చాను.
ఆ పేరేంటి? ఏ ఊరోడు?
ఎక్కడ పనిచేస్తున్నాడు?
ఈ యూనిట్లోనే పనిచేస్తున్నాడు.
చిన్న పిల్లలు ఇక్కడ పనిచేయొచ్చా?
పర్మనెంట్ గా చేర్చుకో, టెంపరీగా చేర్చుకుంటాం, పంపించేస్తాం.
ఆహా.
అడుగో.
అల్లా, ఒరే ఏమిట్రా ఈ ఘోరం? నీకా ఈ గతి? రారా. యా అల్లా.
ఇదిగోమ్మా తాగు, ఏం దిగులు పడకు.
మీ అమ్మ కూడా వచ్చిందిరా, రా. ఎలా ఉన్నావు? మొత్తానికి వీడిని ఎలాగో తీసుకొచ్చాను. కంపెనీకి వెళ్ళి చూస్తే మూటలు మోస్తూ నుంచున్నాడు. ఎరా,
మన పిల్లలతో పాటు వాళ్ళని చదివిద్దామండి.
ఏదో కృష్ణ దురదృష్టం ఇలా జరిగిపోయింది. సరే వద్దులే, వాడి గురించి మాట్లాడితే నీ కోపం వస్తుంది. చూడమ్మా, వీడు ఇంకొంతకాలం చదివితే మంచి ఉద్యోగానికి వెళ్ళే అవకాశం ఉంది. నేను పెద్ద ఉన్నవాణ్ణేం కాదు. నా శక్తి మేరకు ప్రతి నెల వెయ్యో రెండు వేలో అప్పుగా ఇస్తాను. వీడు చదువు పూర్తయ్యాక అప్పు తీర్చండి. ఏం బేగం?
సరేనండి.
చాలా thanks అన్న.
అన్న అన్నాక ఈ మాత్రం చేయకపోతావా? ఎరా బాల కార్మికుడా, బాగా చదువుకుంటావా లేక మీ నాన్నలాగా పారిపోతావా?
నేను బాగా చదువుతాను మావయ్య.
చాలా సంతోషం రా, పైకొస్తావురా.
వస్తా అన్నా.
మంచిదమ్మా.
അമ്മേ, ഞാൻ സ്കൂളിൽ പോണില്ല. എനിക്ക് സ്കൂളിൽ പോകാൻ ഇഷ്ടമല്ല. വേറെ സ്കൂളിൽ ചേരണം.
നിനക്കിപ്പോ ഇതിനെ വേറെ സ്കൂള്?
എനിക്കിവിടെ ഇഷ്ടമല്ല, വേറെ സ്കൂളിൽ ചേരണം.
രാ പകൽ അന്തിയോളം ഇവിടെ കിടന്ന് അധ്വാനിച്ചിട്ട് നിന്നെ പഠിക്കാൻ വിടുന്നത്. നീ എന്റെ പോലെ ആയാലും അടങ്ങുള്ളതാണോ?
അമ്മയ്ക്കൊന്നും അറിയില്ല, ഞാൻ പോണില്ല.
ആ ഫീസ് അടയ്ക്കാൻ പെട്ട പാടെ എനിക്കറിയാം. അവർക്ക് സ്കൂൾ മാറണം പോലും.
എടാ ഇന്നലെ അവൾക്ക് ഞാൻ മഞ്ചു വാങ്ങി കൊടുത്തായിരുന്നടാ, പക്ഷെ അവളത് വാങ്ങില്ല.
എടാ അവക്ക് വേറെ ലൈനൊക്കെ ഉണ്ട്, നീ എന്നാ ഈ പറയുന്നത്?
എടാ പോടാന്ന്, ഞാൻ അവൾക്ക് കൊടുത്താണ് മഞ്ചൊക്കെ വാങ്ങി കൊടുത്തില്ല. ലാസ്റ്റ് എന്നെ കെട്ടിപ്പിടിച്ചൊക്കെ.
എടാ അവക്ക് വേറെ ലൈനുണ്ട്, നീ എന്നെ ഈ പറയുന്നത്? അവക്ക് വേറെ ലൈനുണ്ട്, അവക്ക് വേറെ ലൈനുണ്ട്.
ലജ്ജാവതിയെ നിന്റെ കള്ളക്കട കണ്ണിൽ, ലജ്ജാവതിയെ നിന്റെ കള്ളക്കട കണ്ണിൽ.
അളിയളിയ ഒരു ചായ എടുക്കട്ടെ?
എന്ത് ചായ?
മസാല ചായ മതി. ലജ്ജാവതിയെ നിന്റെ കള്ളക്കട കണ്ണിൽ, ലജ്ജാവതിയെ നിന്റെ കള്ളക്കട കണ്ണിൽ.
ఎవరికి నా చాయ్ కావాలి? ఎవరికి కావాలి? నీకా మసాలా చాయ్ కావాలా? వీళ్ళకి భయపడి స్కూల్కి వెళ్ళడం అనకూడదు, సరేనా? పో.
కృష్ణ, నిన్న ఆశపడి పుట్టి తిన్నా అబ్బా, అది గొంతులోకి పోయి ఇరుక్కుంది.
അതിനൊരു പഴം ചേർത്ത് കഴിച്ചാ പോരെ, ഇറങ്ങിപ്പോക്കോളും.
పండుని గొంతులోకి దొయ్యాలా? పుట్టుని టెక్నిక్ గా తింటున్నారా మీరు? ఆ?
ഏതാടാ അവൻ?
ఏంటి స్కూల్ పిల్లలు కలిసి గుంపుగా వస్తున్నారు?
ആരാടാ നീ? നമ്മുടെ പയ്യന്മാരെ തല്ലുമല്ലേ നീ? ഏ? ആരാടാ തല്ലിയത്? ഏയ്, ആരാ അടിച്ചേ? ഏയ്, എവിടെന്നോ കയറി വന്നിട്ട് എന്റെ പയ്യന്മാരെ മേലെ കൈ വെക്കുന്നു.
ఆగండ్రా.
നീ എത്ര
ఎందుకురా చేసుకుంటారు? అసలు విషయం ఏంటో చెప్పండి. ఆ? ఎందుకు గొడవ పడుతున్నారు? అరే
ഒന്നും ചെയ്തില്ല. നമ്മുടെ പയ്യന്മാരെ
మీకే. అరే, ఆగమంటుంటే. అరే,
പോടാ.
അമ്മ ഇവിടെ വാ,
ധൈര്യം ഉണ്ടെങ്കിൽ തൊടറാ.
അമ്മ ഇവന്മാരെന്നെ സ്കൂളിൽ പോണ വഴിയിൽ ഉപദ്രവിച്ചത്. അപ്പൊ രാധാകൃഷ്ണൻ ചേട്ടൻ വന്നു, ഇവന്മാരടിച്ചു.
వద్దు, నేను చెప్పేది వినండి. అరే నీకేరా? రేయ్,
നമ്മുടെ പയ്യന്മാരെ
ആർക്കാണ് ചോദിക്കണ്ടേ? ആർക്കാണ് അരി ഉണ്ടാക്കണ്ടേ? എന്റെ കടയുടെ മുന്നിൽ വന്ന് എന്ത് തോന്നിയാ കാണിക്കണേ? എന്റെ കൊച്ചിനോട് അനാവശ്യം കാണിച്ചത് നിനക്ക് ഒരു കുഴപ്പമില്ലേ? നീ നിന്റെ അനിയനോട് ചോദിക്കണം അവൻ എന്ത് വൃത്തികേടാ കാണിച്ചത്. വേണ്ട, പോലീസ് സ്റ്റേഷനിൽ വെച്ച് തീർക്കാം. നടക്ക്, പോലീസ് സ്റ്റേഷനിലോട്ട്.
വാടാ, പോലീസ് സ്റ്റേഷനിൽ പോവാം, വാടാ.
വാടാ, അവിടെ വന്ന് തീർക്ക് നീയൊക്കെ. ഈ മനുഷ്യൻ ഒരു തെറ്റും ചെയ്തിട്ടില്ല.
ആ, കളിയാക്കടാ, കളിയാക്കിയാന്ന് ദാ കളിയാക്കിയാടാ. നിന്നെയൊക്കെ വിശ്വസിച്ച് ഇവിടെ വന്നതിന് യു ടി സി ജയിലിൽ പോടാ. ചേച്ചി സോറി ചേച്ചി, ചേട്ടാ സോറി, അറിയാതെ പറ്റിപ്പോയതാ.
ബാ.
కృష్ణ, నీ గోరోజనం ఎక్కువేనయ్యా. నువ్వే తలదాచుకుని ఉన్నావు, ఇందులో ఈ ఊరు కుర్రాడి మీద చేయి చేసుకుంటావా? ధైర్యం బాగా ఎక్కువే. పోలీస్ కేసు అయితే ఏం చేసిండేవాడివే?
അവിടെയാണ് സാർ.
കളത്തിൽ മാധവൻ ഇല്ലേതమ్మా?
ആരാ സാറേ?
കളത്തിൽ മാധവൻ ഇല്ലു.
ആ വീട് തന്നെ സാറേ, അങ്ങേ അറ്റം.